మిత్రులందరికీ నమస్కారం. ఈ వీడియో అనేది AP mega DSC 2025 finalkey and normalisation గురించి, second one merit list, third one roster and fourth one certificates verification గురించి, నెక్స్ట్ వన్ ఎక్కువ మార్కులు రాని వారు ఎటువంటి అధైర్యపడకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే నేను చేయదలుచుకున్నాను. ఫస్ట్ వన్, మీరందరు కూడా వీడియో ఎండ్ వరకు చూసే ముందు అందరు కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుచున్నాను. మీరందరు కూడా ఈ వీడియోని లైక్ చేసి మీలాంటి ఎంతోమందికి చేరువయ్యే విధంగా ప్రయత్నిస్తారనేసి అయితే నేను భావిస్తున్నాను. వీడియోలోకి వెళ్దామండి. ఫస్ట్ వన్, ఏపీ మెగా DSC సంబంధించి finalkey రిలీజ్ చేయడం, ఫైనల్ కీలో తప్పిదాలు పెద్ద ఎత్తున ఉండడంతో విద్యాశాఖకి అభ్యంతరాలు తెలిపిన వాళ్ళన్నింటినీ కూడా నిపుణుల కమిటీతో చర్చించి వాటన్నిటిని కూడా సరిచేసి finalkey రిలీజ్ చేయడం, మళ్ళా రివైజ్ finalkey రిలీజ్ చేయడం, తదుపరి మెరిట్ మనకి నార్మలైజేషన్తో with marks final result TET మార్క్స్తో పాటు కలిపేసి ఇవ్వడం, ఇవన్నీ కూడా చకచక జరిగిపోయి ఇది APDSC 2025కి సంబంధించి ఒక కీలకమైన పరిణామంగా మనం భావించవచ్చు. అందరూ ఆతృతగా ఎదురు చూశారు. ఆ రోజైతే నిన్న వచ్చింది. చాలా వరకు కొంతమంది మార్కులు చూసి ఉద్యోగం వస్తుందా రాదా అనేసి రాత్రి కూడా నిద్రలేని రోజు అయితే గడిపారు. ఈవెన్ దో నేను కూడా ఉన్నాయి. మార్క్స్ విడుదల చేయడం మనకి 9 ఆ టైం అయింది కాబట్టి కొంతమంది ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు జాబ్ వస్తుందా లేదా అనేసి కొంతమంది టెన్షన్ పడ్డారు. 80+ ఉన్న వాళ్ళైతే సేఫ్ జోన్లో ఉన్నట్టని నాన్ లోకల్ డిస్ట్రిక్ట్లో, 70 to 80 మధ్యన ఉన్న వాళ్ళు ఎక్కువగా 75 to 80 మధ్యన ఉన్న వాళ్ళు కొంచెం కేటగిరీలో వెళ్ళే అవకాశం అయితే ఉంది. బట్ 70 బిలో మార్క్స్ ఉన్నవాళ్ళు వాళ్ళ యొక్క రకరకాల వేరియస్ డిస్ట్రిక్ట్లో పోస్టులు ఉన్నాయి కాబట్టి ఆ డిస్ట్రిక్ట్ కేటగిరీలో 65కి 55 కూడా వచ్చిన డిస్ట్రిక్ట్లు ఉన్నాయి. సో ఎటువంటి అధైర్యపడాల్సిన అవసరం అయితే లేదు. నాన్ లోకల్ కేటగిరీలో కొంతమంది విద్యార్థులకి కొంచెం ఎడ్జ్లో మిస్ అయ్యే అవకాశం ఉంది. సో ఎవరు కూడా అధైర్యపడవద్దు. మీరు ఎవరు కూడా ప్రిపరేషన్ని స్టాప్ చేయాల్సిన అవసరం లేదు. రానున్న కాలంలో కేంద్రీయ విద్యాలయాలు, Navodaya, EMRS, Eklavya model residential school and army public school, వీటన్నిటిలో కూడా టీచర్ రిక్రూట్మెంట్ త్వరలో జరగబోతుంది. వాటికి సంబంధించిన ఖాళీల్ని పార్లమెంట్ ముందు రీసెంట్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే ఈ మధ్యన నోటిఫికేషన్ సీటెట్కి సంబంధించి కూడా నోటిఫికేషన్ వస్తుంది. తదుపరి ఈ రిక్రూట్మెంట్స్ కూడా కంప్లీట్ చేస్తారు. సో భారీ ఎత్తున ఖాళీలు ఉన్నాయి కాబట్టి మీరు అటువైపు కూడా కొంచెం ప్రయత్నం చేయవలసిందిగా నేను కోరుచున్నాను. అదేవిధంగా ఏపీ మెగా డిఎస్సిలో ఎవరైతే ఎక్కువ మార్కులు సంపాదించారో వాళ్ళందరికీ నా ఛానల్ తరపున కంగ్రాచులేషన్స్ తెలుపుతున్నాను. ఎక్కువ మార్కులు సంపాదించిన వాళ్ళు ఇంకా టైం లేదు కాబట్టి మీరు అందరు కూడా ఎవరైతే జాబ్ వస్తుందని హోప్ ఉందో వాళ్ళందరూ కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అవసరమైన సర్టిఫికేట్స్ లైక్ క్యాస్ట్ కానీ, non creamy layer certificate, study certificates, study certificate లేకపోతే రెసిడెన్షియల్ సర్టిఫికేట్, అదేవిధంగా ఎస్ఎస్సి, ఇంటర్, డిగ్రీ మొదలైన సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఏవైతే మీరు అప్లోడ్ చేశారో సర్టిఫికేట్స్ మనం ఏవైతే అప్లై చేసినప్పుడు అప్లోడ్ చేసామో ఆ సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా రెడీ చేసుకోండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఎక్కువగా టైం ఉండదు. మనకి చూసుకున్నట్లయితే కొత్తగా అప్డేట్ అనేది మనకి వెబ్సైట్లో పొందుపరిచారు. టెట్కి సంబంధించి ఏవైనా మార్క్స్ మీరు ఇచ్చేటప్పుడు, అప్లికేషన్ పెట్టేటప్పుడు కొంచెం తక్కువ మార్కులు ఉన్న టెట్ పెట్టినట్లయితే ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ కూడా ఇచ్చారు, మీరు సరి చేసుకోవచ్చు. సో అటువంటి కార్యక్రమం కూడా మనకి వెబ్సైట్లో పొందుపరిచారు. అది కూడా రేపటి వరకు అయితే ఉంది, టైం అయితే ఉంది. తదుపరి మనకి ఏ క్షణాన్నైనా ఎల్లుండికల్లా మనకి ఫైనల్గా మెరిట్ లిస్ట్ ఇచ్చే ఆలోచనలో విద్యాశాఖ ఉంది. ఎందుకంటే ప్రాసెస్ ఇంకా త్వరగా కంప్లీట్ చేయాల్సి ఉంది. తదుపరి రోస్టర్తో వివిధ జిల్లా విద్యాశాఖ అనేది జిల్లా విద్యాశాఖకు పంపిస్తారు, డిఈఓలకి లిస్టులు పంపిస్తారు. రోస్టర్ తయారు చేసి తదుపరి అనంతరం మనకి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారనేది క్యాండిడేట్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తారు. ఇక్కడతో ఈ ప్రక్రియ అనేది పూర్తవుతుంది. తదుపరి ఆ యొక్క రోస్టర్ ఆధారంగా మనకి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కౌన్సిలింగ్కి పిలవడం అయితే జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత అందరికీ కూడా నియామక పత్రాలు అయితే మనకి స్టేట్ వైజ్గా మొత్తం కూడా ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసి ఇచ్చే ఆలోచనలో ఉంది. ఎందుకంటే సెప్టెంబర్ 5 కూడా నెక్స్ట్ మంత్ టీచర్స్ డే ఉంది కాబట్టి టీచర్స్ డే కానుకగా ఈ ప్రక్రియ మొత్తం కంప్లీట్ చేసి స్కూల్లోకి పంపించే ఆలోచనలో అయితే గవర్నమెంట్ ఉందని భావిస్తున్నాము. ఏదేమైనప్పటికీ ఈ డిఎస్సిలో భారీ మెగా డిఎస్సి కానీ బయటికి కొన్ని జిల్లాల్లో అయితే పోస్టులు అయితే చాలా తక్కువగా ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ మొత్తం భర్తీ చేసేవి 16,347 పోస్టులు మాత్రమే. అభ్యర్థులు కూడా అంతమందినే తీసుకుంటారు. రాసిన వాళ్ళు 5 లక్షల దగ్గర అప్లై చేసి ఎగ్జామ్ రాశారు. అందరికీ ఉద్యోగాలు రావు కాబట్టి మీరు ఎవరు కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోవద్దు. ఇంకా ముందుకి ఓటమి అనేది విజయానికి నాంది. Failure is lead to success. So మీరందరూ కూడా సక్సెస్ పొందాలనుకుంటే ముందుగా ఫెయిల్యూర్ అనుభవించాలి. ఫెయిల్యూర్ నుండి ఏవైతే మీరు తప్పులు తెలుసుకున్నారో ఆ తప్పుల్ని అధిగమించి ఇంకా నెక్స్ట్ టైం అటువంటి తప్పులు జరగకుండా ఇంకా మంచి స్థాయిలో ఉంటారనేసి అయితే నేను ఆశిస్తున్నా. మెయిన్గా నా యొక్క ఛానల్లో విద్యాపరమైన కంటెంట్ AP TET and APDSC, అదేవిధంగా తెలంగాణ టెట్, తెలంగాణ డిఎస్సి, రకరకాల వేరియస్ ఆర్ఆర్బి, ఎన్టీపీసీ మొదలైన వాటి, అదేవిధంగా కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ, ఇలా సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా వేరియస్ డిపార్ట్మెంట్లో వేకెన్సీస్ ఉన్నాయి. వాటికి సంబంధించి కంటెంట్, అదేవిధంగా వాటికి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది రానున్న కాలంలో నేను పొందుపరచదలుచుకున్నాను. సో మీరందరూ కూడా నా ఛానల్ని ఆదరించి ఇంకా ఇలాంటి వీడియోస్ నా చేత ఇంకా మరిన్ని మరిన్ని చేసే విధంగా ప్రోత్సహించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నా యొక్క ఛానల్ని అందరూ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎవరు కూడా బాధపడవద్దు, చింతించవద్దు. ఇప్పటితో డిఎస్సి అయితే కంప్లీట్ అవుతుంది. మీ ఎవరైతే తక్కువ మార్కులు వచ్చాయో వాళ్ళందరూ కూడా ఆల్టర్నేటివ్ ఛానల్స్ మీరు వెతుక్కోవాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మీ తోడుగా మీ కోటి. Thank you very much. Wish you all the best.